రిసాలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సొసైటీ జాబ్ మేళా విజయవంతం రిసాలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సొసైటీ సారథ్యంలో వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో విశాఖలో జాబ్ మేళా శుక్రవారం నిర్వహించారు ఈ జాబ్ మేళకు విశేష స్పందన లభించింది ఎస్ఎస్సి ఇంటర్ ఐటీఐ డిప్లొమా డిగ్రీ బీటెక్ ఉత్తీర్ణులైన ముప్పై ఐదు సంవత్సరాల లోపు అభ్యర్థులకు వివిధ కంపెనీల ద్వారా ఇంటర్వ్యూలు నిర్వహించ ప్రతిభ చూపిన వారికి రెండు వందల యాభై మందికి మొదటి దశలో ఉద్యోగ కల్పన కల్పించడం జరిగిందని వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సంతోష్ బాబు తెలియజేశారు శుక్రవారం విశాఖలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ జాబ్ మేళా ద్వారా నిరుద్యోగులకు మంచి అవకాశం అందించాలన్నది వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు కొత్తగా ఉద్యోగాల కోసం వచ్చే నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడంతో పాటు ఇప్పటికే జాబ్ చేస్తున్న వారికి కూడా ఉన్నత ఉద్యోగ

ఈ వికాస వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు మా పది సంవత్సరం చేస్తున్నారు ప్రతి సంవత్సరం మన కాలేజ్ లో జాబ్ మీద బయట పిల్లలందరికీ అవకాశం ఇప్పిస్తాం విజయనగరం నుంచి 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 వచ్చారు ఎక్కువ మంది పిల్లలు వచ్చారు సార్ మన వైజాగ్ వాళ్ళు పిల్లలు కూడా వచ్చారు ఇంకా మన అనంతపురం ఇవన్నీ చుట్టుపక్కల మన డిస్ట్రిక్ట్ బాగానే కవర్ చేశారు మొత్తం మీడియా పేపర్ లో నిన్న కూడా యాడ్ చేస్తాం ఈరోజు జాబ్ మీద అవుతుందని అలాగే లోకల్ యాప్లు ఉంటాయి కదా వేడి ఎస్ఎంఎస్ వాళ్ళకి కూడా నేను చెప్పాము ఇలాగా ఈ రోజు జాబ్ అనేది కండక్ట్ చేస్తున్నాం ఇక్కడని కాలేజ్లో సెకండ్ టైం కండక్ట్ చేయడం సార్ ఎంత కాలేజ్ మంది మేనేజ్మెంట్ కాలేజ్ మన స్ట్రెంత్ ఎక్కువ మంది ఉంది సార్ బ్యాచ్ ముప్పై మంది మాత్రమే ఉంటారు ఓన్లీ అంటే అందరినీ చేసి అందరి ముందు ఇంటర్వ్యూస్ తీసుకుంటాం సార్ మన పిల్లల్ని ఎవరైతే కొంచెం వెల్గా ఉన్నారో అంటే వాళ్ళు ట్రైన్ చేసి బెటర్ గా ప్లేస్ చేయడం ఏవియేషన్ ఇండస్ట్రీకి ముందుగా జాబ్స్ ఇవ్వాలంటే వాళ్ళు గుడ్ లుకింగ్తో అనమాట అలాగే మనం ట్రైనింగ్ ఇస్తాం మూడు సంవత్సరాలు కానీ ఆరు నెలలు కానీ కంపల్సరీ డిగ్రీ అయిపోయిన వాళ్ళకి అయితే ఆరు నెలలలో ట్రైనింగ్ ఇస్తాం డిగ్రీ అవ్వలేదు ఎంటర్ అయింది అనుకోండి మినిమం మూడు సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తాం సార్ మూడు సంవత్సరాల ట్రైనింగ్కి హండ్రెడ్ పర్సెంట్ అసిస్టెన్స్ ఇస్తాం బట్ పిల్లలు మనం చూపిస్తాం కానీ వాళ్ళు జాయిన్ అవ్వాలి కదా అయితే బాగా వస్తాయి సార్ ఏవియేషన్ ఇండస్ట్రీ ఇప్పుడు చాలా బాగుంది దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ బేసిక్ శాలరీ వస్తుంది

ట్రైనింగ్ ప్లేస్ సార్ మన వైజాగ్ ఎయిర్పోర్ట్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది సార్ హైదరాబాద్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది ఈ రెండో అయిపోయిన తర్వాత హైదరాబాద్ లోనే ఇంట్రూస్ కనక్ట్ అవుతాయి సార్ మన వైజాగ్ ఇంకా ఎవరి వీక్ అయినా కనెక్ట్ అవు ఏ ఇంట్రో అయినా హైదరాబాద్ లోనే కనెక్ట్ అవుతాయి హైదరాబాద్ పిల్లలు పంపిస్తాము అక్కడ వన్ మంత్ చూస్తాము కంపెనీస్ మొత్తం చూపిస్తాము వాళ్ళు ట్రైనింగ్ ఇస్తాము

చెప్పండి అందరికీ నమస్కారం అండి నా పేరు లత బేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి ప్రిన్సిపాల్ని మా సార్ ఎండి గారు సంతోష్ బాబు గారు సో బేద ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ అన్నది రిసార్ ఎడ్యుకేషనల్ సొసైటీకి యూనిట్ అండి అది రెండు వేల పదమూడులో స్థాపించబడింది సో అప్పటి నుంచి రెండు వేల పదమూడు నుంచి కూడాను మేము హోటల్ మేనేజ్మెంట్ ఏవియేషన్ ఇండస్ట్రీ అదర్ యూజీ అండ్ పీజీ కోర్సెస్లో చేసిన విద్యార్థులందరికీ కూడా చాలా మటుకు ప్లేస్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది సో ఈరోజు ఇక్కడ జాబ్ మేలా అనేది కండక్ట్ చేస్తాము అది మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ ద్వారా నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వికాస్ ఆఫ్ జాబ్స్ వాళ్ళు కాకినాడ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మా కాలేజీలోని ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ తర్వాత అప్రెంటిషిప్ ప్రోగ్రామ్ జాబ్ మేలా కండక్ట్ చేసాము దగ్గర దగ్గర ఒక పదమూడు ఇండస్ట్రీస్ ఇందులోని పార్టిసిపేట్ చేశాయి ఒక థౌజండ్ వరకు పొజిషన్స్ అనేది వేకెన్సీస్ ఉన్నాయి అందులో ఈరోజు నాలుగు వందలు పైగా విద్యార్థులు వచ్చి ఈరోజు పాల్గొన్నారు సో ప్రతి సంవత్సరం కూడా మేము మా కాలేజ్ విద్యార్థులు కాకుండా బయట విద్యార్థులకి కూడా మేము అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రతి సంవత్సరం రెండుసార్లు ఈ జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నాము సో దానికి ప్రతి సంవత్సరం కూడా కా వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ తర్ట్ నుంచి మా కాలేజ్లో కండక్ట్ చేస్తున్నాము ఫ్రెష్ ఫ్రెషర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాం అది కాకుండా ఆల్రెడీ జాబ్ చేసిన పిల్లలకి ఇంకా వాళ్ళ పొజిషన్ ఇంకా హయ్యర్ పొజిషన్కి వెళ్తారని చెప్పి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వ జరుగుతుంది అది కూడా రిజిస్ట్రేషన్లో ఎలాంటి అమౌంట్ కూడా మేము ఛార్జ్ చేయట్లేదు సో మా కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే మేము బీసీఏ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము బీసీఏలోని ఫోర్ స్పెషలైజేషన్స్ అనేది మేము ఎక్కువగా వాటి మీద ట్రైనింగ్ ఇస్తున్నాము ఫుల్ స్టాక్ డెవలపర్ ఒకటి డేటా సైన్స్ ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి వీటి మీద మేము ప్రొవైడ్ చేస్తున్నాము అంతేకాకుండా బీబీఏ ఏవియేషన్ మేనేజ్మెంట్ ఉంది బీబీఏ జనరల్ ఉంది వీటన్నిటికీ కూడా ఇంటర్ క్వాలిఫై అయిన వాళ్ళ స్టూడెంట్స్కి మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఈ కోర్సెస్ నెక్స్ట్ ఏవియేషన్లో కూడా డిప్లొమా ఇన్ ఏవియేషన్ ఉంది అది గ్రాడ్యుయేషన్ అయిన విద్యార్థులకి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉన్నారో పీజీ కూడా కంప్లీట్ అయిన వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళకి ఇస్తాము సో మా దగ్గర ఎవరెవరైతే ట్రైనింగ్ అయ్యి వాళ్ళకి ఎడ్యుకేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ అనేది అసిస్టెంట్ అనేది కంపల్సరీ చాలా మంది స్టూడెంట్స్ మనకి ఇక్కడ రాజమండ్రి కానీ వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మొత్తం అన్ని ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్స్ లోని వాళ్ళకి జాబ్ ఫెసిలిటీస్ అనే వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కూడా సో ప్రెసెంట్ ఈ రోజు జాబ్ ఏదైతే ఉందో మేము మళ్ళీ ప్రతి సంవత్సరం రెండు సార్లు అనేది కి సార్ చేస్తాము సెమిస్టర్ వీళ్ళకి ఎయిర్పోర్ట్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది ఎయిర్పోర్ట్ చార్జెస్ బుక్స్ మెటీరియల్స్ వాళ్ళ దగ్గర రూపాయి ఎక్స్ట్రా తీసుకునేది వాళ్ళకి కట్టే ఫీజులోనే ఎయిర్పోర్ట్ ట్రైనింగ్ పంపిస్తాం హైదరాబాద్ వన్ మంత్ పంపిస్తాం కూడా మనమే కట్టుకుంటాం ట్రైనింగ్ ప్లేస్ ప్లేసెస్ మన వైజాగ్ ఎయిర్పోర్ట్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది సార్ హైదరాబాద్ లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది ఈ రెండో ఐపిన్ తర్వాత హైదరాబాద్ లోనే ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతాడు సార్ మన వైజాగ్ ఇంకా ఇంటర్వ్యూస్ ఇక్కడ కండక్ట్ అవ్వవు ఏ ఇంటర్వ్యూ అయినా హైదరాబాద్ లోనే కనెక్ట్ అవుతారు హైదరాబాద్ పిల్లలని పంపిస్తాము అక్కడ వన్ మంత్ ఇస్తాము కంపెనీస్ మొత్తం మటోని చూపిస్తాము వాళ్ళ ట్రైనింగ్ ఇస్తాము వాళ్ళ ప్లేస్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తాం సెలెక్ట్ అయిన పిల్లలు ఓకే ఇంక 1 అవ్వడం కూడా ఉంట అందు సెలెక్ట్ అవ్వరేనా సెపరేట్ ఇంకో ట్రైనింగ్ పేస్ట్ సార్ వాళ్ళకి మళ్ళీ చార్జ్ చేస్తారా ఏం ఛార్जेस ఉండదు సార్ ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయినప్పుడు మనం దేర్ పిల్లల ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళే ఫీస్ కంటిన్యూ ఎక్స్ట్రా ఛార్జ్ ఏమీ ఉండవు వాళ్ళ యూనిఫామ్ బుక్స్ మెటీరియల్స్ అన్ని మనమే ప్రొవైడ్ చేస్తాం ప్లేస్మెంట్ వచ్చినంత మంది రెస్పాన్సిబిలిటీస్ అంటే మనకి ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ లోని చాలా పొజిషన్స్ ఉన్నాయండి అంటే కస్టమర్ సర్వీస్ ఉన్నది ఫ్రంట్ ఆఫీస్ ఉన్నది లేదా ఆపరేషన్స్ ఉన్నది సెక్యూరిటీ ఉన్నది సో వాళ్ళ టాలెంట్ తగ్గట్టు వాళ్ళు ఎందులోనైతే క్వాలిఫై అవుతారు దాని తగ్గట్టుగా పొజిషన్స్ అనేది వాళ్ళు తీసుకుంటారు సో ప్రతి ఒక్కరికి ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాం వాళ్ళు వాళ్ళ టాలెంట్ చూపించుకొని ఆ పొజిషన్ లో వాళ్ళు ప్లేస్ అవుతారు అనమాట అందరికీ నమస్కారం అండి నా పేరు లత వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి ప్రిన్సిపల్ని మా సార్ ఎండి గారు సంతోష్ బాబు గారు సో వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అన్నది రిసాల్ ఎడ్యుకేషనల్ సొసైటీకి యూనిట్ అండి అది రెండు వేల పదమూడులో స్థాపించబడింది సో అప్పటి నుంచి రెండు వేల పదమూడు నుంచి కూడాను మేము హోటల్ మేనేజ్మెంట్ ఏవియేషన్ ఇండస్ట్రీ అదర్ యూజీ అండ్ పీజీ కోర్సెస్లో చేసిన విద్యార్థులందరికీ కూడా చాలా మటుకు ప్లేస్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది సో ఈ రోజు ఇక్కడ జాబ్ మేలా అనేది కండక్ట్ చేసాము అది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ దీని ద్వారా నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి బికాస్ ఆఫ్ జాబ్స్ వాళ్ళు కాకినాడ వాళ్ళ ఆధ్వర్యంలోని ఈరోజు మా కాలేజీలోని ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ తర్వాత అప్రెంటిషిప్ ప్రోగ్రామ్ లో జాబ్ మేలా కండక్ట్ చేసాము దగ్గర దగ్గర ఒక పదమూడు ఇండస్ట్రీస్ ఇందులోని పార్టిసిపేట్ చేశాయి ఒక థౌజండ్ వరకు పొజిషన్స్ అనేది వేకెన్సీస్ ఉన్నాయి అందులో ఈరోజు నాలుగు వందల పైగా విద్యార్థులు వచ్చి ఈరోజు పాల్గొన్నారు సో ప్రతి సంవత్సరం కూడా మేము మా కాలేజ్ విద్యార్థులు కాకుండా బయట విద్యార్థులకి కూడా మేము అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రతి సంవత్సరం రెండు రెండుసార్లు జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నాము సో దానికి ప్రతి సంవత్సరం కూడా వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ తర్ట్ నుంచి మా కాలేజ్ లో కండక్ట్ చేస్తున్నాము ఫ్రెష్ ఫ్రెషర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నావు అదే కాకుండా ఆల్రెడీ జాబ్ చేస్తున్న పిల్లలకి ఇంకా వాళ్ళ పొజిషన్ ఇంకా హైయర్ పొజిషన్కి వెళ్తారని చెప్పి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వ జరుగుతుంది అది కూడా రిజిస్ట్రేషన్లో ఎలాంటి అమౌంట్ కూడా మేము చార్జ్ చెయ్యట్లేదు సో మా కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే మేము బీసీఏ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము బీసీఏలోని ఫోర్ స్పెషలైజేషన్స్ అనేది మేము ఎక్కువగా వాటి మీద ట్రైనింగ్ ఇస్తున్నాము ఫుల్ స్టాక్ డెవలపర్ ఒకటి డేటా సైన్స్ ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి వీటి మీద మేము ప్రొవైడ్ చేస్తున్నాము అంతేకాకుండా బీబీఏ ఏవియేషన్ మేనేజ్మెంట్ ఉంది బీబీఏ జనరల్ ఉంది వీటన్నిటికీ కూడా ఇంటర్ క్వాలిఫై అయిన వాళ్ళ స్టూడెంట్స్ కి మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఈ కోర్సెస్ నెక్స్ట్ ఏవియేషన్ లో కూడా డిప్లొమా ఇన్ ఏవియేషన్ ఉంది అది గ్రాడ్యుయేషన్ అయిన విద్యార్థులకి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉన్నారో పీజీ కూడా కంప్లీట్ అయిన వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్ ప్రోగ్రామ్ అనేది వాళ్ళకి ఇస్తున్నాము సో మా దగ్గర ఎవరెవరైతే ట్రైనింగ్ అయ్యి వాళ్ళకి ఎడ్యుకేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ అనేది అసిస్టెన్స్ అనేది కంపల్సరీ ఇస్తున్నాము అండ్ ఏవియేషన్ ఇండస్ట్రీ అయితే చాలా మంది స్టూడెంట్స్ మనకి ఇక్కడ రాజమండ్రి కానీ వైజాగ్ గాని హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మొత్తం అన్ని ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్స్లోనే వాళ్ళకి జాబ్ ఫెసిలిటీస్ అన్ని వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కూడాను సో ప్రజెంట్ ఈ రోజు జాబ్ మేళ ఏదైతే ఉందో మేము మళ్ళీ ప్రతి సంవత్సరం రెండు సార్లు అనేది కండక్ట్ చేస్తున్నాం